గుంటూరు జిల్లా తాడేపల్లి మహానాడులో వరద బాధితులకు స్థానిక తెలుగుదేశం నాయకులు, స్వచ్ఛంద సంస్థలు ఆహారాన్ని అందించారు. ఇళ్లలో చిక్కుకున్న బాధితుల వద్దకు పడవలో వెళ్లి ఆహారాన్ని పంపిణీ చేశారు. మంత్రి లోకేష్ ఆదేశం మేరకు టీడీపీ నేతలు వరద బాధితులకు అండగా నిలిచారు. తాడేపల్లి చినజీయర్ ఆశ్రమం, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కలిసి బాధితులకు ఆహారాన్ని అందించారు. మరోవైపు తుళ్లూరు మండలం పెదలంకలో చిక్కుకున్న వారిని హెలికాప్టర్ ద్వారా ఒడ్డుకు చేర్చారు.
శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామివారి యొక్క ఆజ్ఞానుసారం గుంటూరు జిల్లా సీతానగరంలో మహానాడు ప్రాంతంలో ముంపుకు గురైనటువంటి ప్రాంతాల అన్ని రోడ్లలో కూడా ఉదయం బాలభోగం, మధ్యాహ్నం కదంబం అన్ని కూడా అందజేయడం జరుగుతోంది. ఇలాగే విజయవాడ ఏరియాలో కూడా బుడమేరు ప్రాంతంలో కూడా ఇవ్వాలని చెప్పి స్వామివారు అనుజ్ఞ చేశారు. అక్కడ కూడా ఒక ప్రాంతం వెళ్ళి రెడీ చేసి ఇస్తున్నారు అందరికీ కూడాను. ఈరోజు రేపు ఇలా 2 రోజులు కూడా కంటిన్యూగా ఈ సేవ చేయడం జరుగుతుంది.